ఫోర్స్గా ఇలా పంప్ చేయడం వల్ల ఏమైపోతుందంటే అక్కడ ఉన్న టెన్షన్ అనేది చాలా బాగా ఫ్రీ అయిపోతుంది అనమాట. ఇదే ప్రాసెస్ ఇంకొకసారి మనం చేద్దాం. శ్వాసను తీసుకోవాలి, బంధించాలి, మౌత్ నాజల్స్ రెండు బంధించి అబ్డోమిన్స్ని మూవ్ చేయాలి. ఇలా చూడండి. ఓ my God, heart ఒకటే కాదు, ఎక్కడికెక్కడెక్కడెక్కడ పట్టేసుకున్న లోపల ఉన్న అంత టెన్షన్ అంతా ఇలా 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 మొత్తం ఫ్రీ అయిపోతుంది, చాలా లైట్గా అనిపిస్తుంది. సో ఇదొక ప్రాణాయామం అనమాట. వా ఆ వాయువుని బంధించి నార్మల్గా బంధించి ఉండడం, వాయుని బంధించి నెక్స్ట్ స్టేజ్ కపాలభాతి చేయడం, సెకండ్ ప్రాసెస్ అనమాట. ఇప్పుడు తీతలి ప్రాణాయామం చేద్దాం. ఆ తీతలి ప్రాణాయామం ఎలాగంటే ఇది కూడా శ్వాసను బంధించి, ఈ సెట్లో ఏంటంటే కంప్లీట్ శ్వాసను బంధించి చేస్తాం. శ్వాసను బంధించి పంప్ చేయాలి. ఎలాగంటే చూపిస్తాను చూడండి, వండర్ఫుల్గా పనిచేస్తుంది ఈ ప్రాణాయామం మాత్రం. చూడండి, ఇన్హేల్, బ్రీత్ బ్లాక్ చేయాలి. అంటే నేను ఇప్పటి వరకు బ్రీత్ బంధించే ఉంటా. బంధించి ఇలా పంప్ చేయడం వల్ల ఏమైపోతుంది, వీలైనంత ఎక్కువగా వీలైనంత ఎక్కువగా ఆక్సిజన్ అండ్ బ్లడ్ అనేది గుండెకు బాగా పంప్ అవుతుంది. ఇది మాత్రం చాలా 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 అద్భుతంగా గుండెకు పనిచేస్తుంది. మళ్ళీ చూ చూపిస్తాను చూడండి. ఇన్హేల్ తీసుకొని సో ఇంకొన్నేళ్ళ పాటు నా గుండె నేను సేవ్ చేసుకున్నా, ఆరోగ్యవంతంగా తయారు చేసుకున్నా. ఇలా కొంచెం ఫిఫ్టీన్ మినిట్స్, ఇదంతా మన నెగ్లిజెన్సే, కొంచెం ఫిఫ్టీన్ మినిట్స్ మనం ఇలాగ అద్భుతంగా టెక్నికల్గా కొంచెం మనం కేటాయించామంటే గుండె ఎప్పుడు ఎలాగా ఈ స్ట్రెస్ఫుల్ లైఫ్లో ఎప్పుడు ఎలాగా స్ట్రోక్ వస్తుందో తెలియదు. కాబట్టి ఈ ప్రాణాయామం చేయండి. సో అద్భుతంగా మీ గుండెను ఆరోగ్యవంతంగా తయారు చేసుకోండి. నా ముఖ్య ఉద్దేశం, నా సదుద్దేశం ఏంటంటే ఇలాంటి ఎన్నో ఆరోగ్యకరమైన విషయాల్ని అందరికీ పంచాలనేదే నా సదుద్దేశం. సో మీరు చేయాల్సిందంతా ఇలాంటి ఆరోగ్యకరమైన వీడియోలు ఎక్కువ మందికి షేర్ అవ్వాలన్నా, మీరు కూడా ఎప్పుడు ఈ వీడియోస్ మీ దగ్గర వరకు రాకాలన్నా రావాలన్నా సరే మీరేం చేయాలంటే జస్ట్ నా సబ్స్క్రైబ్ బటన్ని నన్ను సబ్స్క్రైబ్ చేసుకోండి నా ఛానల్ని. సో తప్పకుండా ఈ వీడియోస్ మీ వరకు వస్తాయి. So please subscribe my channel for like this healthy tips. So and stay healthy and stay happy. Have a good day. మళ్ళీ ఇంకొక ఆరోగ్యకరమైన రోజు కలుద్దాం. Till then, take care and bye bye.